అద్వితీయుడైనటువంటి యెహోవా. హెబ్రీ భాషలో అద్వితీయుడు అన్నప్పుడు ఏ భాష అయితే వాడారో, ఏ పదం అయితే వాడారో ఆ పదం కాకుండా ఒకటి అని చెప్పటానికి చాలా పదాలు ఉన్నాయి, చాలా పదాలు ఉన్నాయి. ఉదాహరణ ఖాద్. ఖాద్ అంటే కూడా ఒకటి అనే అర్థం, రైట్ అండి. బైబిల్లో దేవునికి ఎలోహిం అన్న పదం వాడారు, ఎలోహ్ అన్న పదం వాడారు, హెషెం అన్న పదం వాడారు, అదునాయ్ అన్న పదం వాడారు. ఈ అన్ని పదాలు కూడా వీటిలో బహుళత్వము మీకు కనిపిస్తుంది. ఒక దేవుడే, కానీ ఆ పదాలలో బహుళత్వం కలిగినటువంటి పదాలను తన్ను తాను ఎంచుకుని మరీ వాడాడు. దేవుడు అద్వితీయుడు అని చెబుతూ ఉన్నప్పుడు వాడినటువంటి పదము హెబ్రీ భాషలో ఎఖాద్. ఎఖాద్ అన్న పదము ఎక్కడెక్కడ వాడారు అన్న విషయం నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఉదాహరణగా ఒకసారి ఆదికాండము 2వ అధ్యాయానికి వెళ్ళండి. ఆదికాండము 2వ అధ్యాయం. అక్కడ పెండ్లిళ్ళ టైంలో మనకు వాడేటటువంటి కొన్ని వచనాలు మీకు కనిపిస్తాయి. పురుషుడు తన స్త్రీని హత్తుకొని ఉన్నప్పుడు అన్నటువంటి మాటలు చదువుతారా ఇప్పుడు? 24. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరము అయి ఉందురు. ఆదికాండము 2వ అధ్యాయం 24వ వచనం నేను చదివాను. వారు ఏక శరీరమై ఉందురు అన్నప్పుడు ఏక అన్న పదం ఏదైతే ఉందో అక్కడ ఎకాద్ అన్న పదం వాడారు. ఏక అంటే అర్థం ఏంటి మీ ఉద్దేశంలో? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది ఉన్నారండి? ఒకరే ఉన్నారా? ఆదాము ఉన్నాడు, అవ్వ ఉంది, పురుషుడు ఉన్నాడు, స్త్రీ ఉంది. ఈ ఇద్దరు ఏకమైనప్పుడు ఎంతమందిని గురించి మాట్లాడుతున్నారు? ఏక శరీరం అంటున్నారు. ఇలాంటి పదము ఎకాద్, ఇలాంటి పదము ఎకాద్. ఉదాహరణకు ఒక వాటర్ బాటిల్ అంటే ఏకాద్ వాటర్ బాటిల్ అనరు హెబ్రీ భాషలో, ఖాద్ అంటారు, లేకపోతే యాఖిద్ వాటర్ బాటిల్ అంటారు, ఎకాద్ అనరు. ఎకాద్ అనాలి అంటే కాన్సమేట్ యూనియన్ ఉండాలి, లేకపోతే బహుళత్వము కలిగినటువంటి ఐక్యత ఉండాలి. ఐక్యతకు సంబంధించినటువంటి మాట ఎకాద్. బహుళత్వము కలిగినటువంటి ఐక్యత ఉన్నటువంటి సమయంలో మాత్రమే ఎకాద్ అన్నటువంటి పదం వాడతారు. ఉదాహరణకు ఎకాద్ సైన్యము. సైన్యంలో ఎంతమంది సైనికులు ఉంటారు? చాలామంది ఉంటారు. అంటే ఒక సమూహము, సమూహము గల ఐక్యత ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే ఎకాద్ అన్నటువంటి పదం వాడతారు. ఉదాహరణకు ఆదికాండం 11వ అధ్యాయం 6వ వచనం. ఆదికాండం 11వ అధ్యాయము 6వ వచనము. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికందరికీ భాష ఒక్కటే. జనము ఒక్కటే అన్నప్పుడు ఎంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ?
చాలా మంది ఉన్నారు. కానీ జనము ఒక్కటే అన్నప్పుడు జనము అన్నటువంటి పదము బహుళత్వము కలిగినటువంటి ఏకవచనం. ఉదాహరణకు బియ్యము, నీళ్లు, ఇవన్నీ కూడా మనం రోజు వాడే పదాలు ఇవి. నీళ్లు అంటే మన సంస్కృతిలో వీటన్నిటికీ కూడా బహుళత్వం కలిగినటువంటి ఏకవచనాలే ఇవన్నీ. కుటుంబము, కుటుంబములో ఎంతమంది ప్రజలు ఉంటారు? ఏమంటారు? కనీసం ఇద్దరు ఉండాలి. అంటే భార్య భర్త కనీసం ఇద్దరు ఉండాలి. కొడుకో కూతురో అమ్మ నాయన అందరు కలిస్తే ఒక నలుగురు ఐదు మంది. కానీ ఏకవచనమే ఉంటుంది కుటుంబము. కుటుంబములు అన్నామనుకోండి, ఒకటి కంటే ఎక్కువ కుటుంబాలు. అలాంటి పదము ఏకాద్. దేవుడు తను ఎన్నుకున్నటువంటి హెబ్రీ భాషలో మనకు ఇచ్చినటువంటి లేఖనాలలో తన ఉనికిని గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడు అంటే, తన ఉనికి బహుళత్వము కలిగినది అని మనకు చెప్తున్నాడు. యఖిద్ యహ్వే అని అనలేదు. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా హెబ్రీ భాషలో ఒంటరితనాన్ని గురించి లేకపోతే ఒకే ఒక్క అన్నప్పుడు వాడేటటువంటి పదాలు ఏమిటి అంటే ఇష్, ఇషహ, నెఫెష్, యఖిద్, అల్ముని, ఎఖాద్, గామ్, ఖాద్, ఇవన్నీ కూడా ఒకటి అన్నటువంటి భావన వచ్చే పదాలే. వాటన్నింటిలో ఏకాద్ అన్న పదము మాత్రం బహుళత్వము కలిగినటువంటి ఏకవచనం, బహుళత్వము కలిగినటువంటి ఏకవచనం. కాబట్టి దేవుడు తన్ను తాను బహుళత్వము కలిగినటువంటి ఏకవచనములో మాట్లాడుకున్నాడు, బహుళత్వం కలిగినటువంటి ఏకవచనంలో తన్ను తాను పరిచయం చేసుకున్నాడు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనం ఎవరైనా చదువుతారా? ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనం.
దేవుడు మన స్వరూపమందు
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని అన్నప్పుడు దేవుడు మన అని వాడుతున్నప్పుడు కూడా వాడినటువంటి పదము బహుళత్వము కలిగినటువంటి ఏకవచనమే.
మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
ఉదాహరణకు దేవుడు మన పోలిక చొప్పున మన నరులను చేద్దాము అని దేవదూతలతో చెప్పుంటాడా? ఏమంటారు? మనము దేవదూతల పోలిక కలిగి ఉన్నామా? లేము. ఎవరితో చెప్పాడు? కొంతమంది, నేను ఎవరి మధ్యలో అయితే పనిచేస్తూ ఉంటానో, ఎవరైతే క్రైస్తవ దృక్పథాన్ని తప్పు అని ప్రూవ్ చేయడానికి ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య పనిచేస్తూ ఉంటానని చెప్పాను మీకు నేను. అలాంటి వాళ్ళు వేసే ప్రశ్న ఏమిటి అంటే, దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు? మన అంటున్నాడు అంటే అర్థం ఏమిటి అంటే, మీకు హిందీలో తెలిసి ఉంటుంది, హమ్ ఖానా ఖాయింగే అంటే రాజుల భాష అనమాట, మేము భోంచేస్తాం అన్నట్లు మాట్లాడుతుండొచ్చు కదా, అంతే కదా. హమ్ ఖాయింగే అలా మాట్లాడుతున్నాడేమో అని అన్నారు నాతో చాలాసార్లు. ఓ ఉండొచ్చు, చూద్దాం అది కూడా అనుకున్నాను. ఒకసారి దేవుని వాక్యంలో నుంచి చూసి ఒకవేళ అలా దేవుడు ఏమైనా మాట్లాడా, గౌరవార్థకంగా తన్ను తాను రాజుల భాషలో మాట్లాడుకున్నాడా అని చూద్దాం. నిర్గమకాండం 11వ అధ్యాయం 9వ వచనం. నిర్గమకాండము 11వ అధ్యాయము 9వ వచనం.
అప్పుడు యెహోవా ఐగుప్తు దేశంలో నా మహత్కార్యములు,
అప్పుడు యెహోవా ఐగుప్తు దేశంలో, అదేంటి మా మహత్కార్యములు అనాలి కదా ఆయన,
నా మహత్కార్యములు.
ఇక్కడ ఎందుకు మరి నా అంటున్నాడు? ఇంకా ఇంకా వెతికాను బైబిల్లో ఒక 4-5 చోట్ల తప్ప ఇంకెక్కడా కూడా దేవుడు తన్ను తాను మా, మేము, హమ్ జాయింగే, హమ్ ఖాయింగే అన్నట్టుగా ఏం మాట్లాడలేదు. అన్ని చోట్ల ఠేట్గా మా రాయలసీమ భాషలోనే మాట్లాడు. రే ఇటు రారా అంటారు కదా, మేము నాది రాయలసీమ, మా ఊర్లో ఇట్లే పిలుచుకుంటారు. నాయనను నాన్నగారండి అన్నం మేము, నాయన అంటాం. అర్థమవుతుందా? నాయన అంటాం అంతే. నాయన నువ్వు తింటావా అంటాం, మీరు తింటారా అనము. అంటే నేనేమంటున్నానంటే దేవుడు రాయలసీమోడు అంటలేదు. నేనేమంటున్నానంటే దేవుడు తన్ను తాను గురించి మాట్లాడినప్పుడు ఇలా నా, నేను, నా బాహువు చేత నా కృపనిస్తాను, నా మహిమను నేను ఎవరికి ఇవ్వను, నేను ఇలాంటి వాణ్ణి, నేను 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 అని మాట్లాడుకుంటూ ఉంటే ఈ ఒక్క ఇన్సిడెంట్లో మాత్రమే, లేకపోతే ఇలాంటి ఇంకొక 3 ఇన్సిడెంట్స్లో మాత్రమే మేము, మన అని ఎందుకు వాడాడు అని ఆలోచించండి అని అడిగాను. అదే మాట మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. గౌరవార్థకంగా మాట్లాడినటువంటి పదములాగా అది కనిపించటం లేదు. నిర్గమకాండ 34వ అధ్యాయము 8వ వచనం. నిర్గమకాండం 34వ అధ్యాయం 8వ వచనం.
అందుకు మోషే త్వరపడి నేల వరకు
అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకుని నమస్కారం చేసి, ప్రభువా నా మీద, ఎవరికి?
నమస్కారం చేసి, ప్రభువా, నా మీద నీకు కటాక్షం,
మీకు అంటున్నాడా నీకు అంటున్నాడా?
నీకు కటాక్షం.
నీకు. దేవుని వాక్యములో దేవుని ప్రవక్తలు దేవుణ్ణి ఏకవచనంతోనే సంబోధించారు. నువ్వు నువ్వు అన్నారు. తమరు, మీరు, అయ్యగారు అని మాట్లాడలేదు, నువ్వు అనే మాట్లాడారు. గౌరవార్థకంగా ఒకవేళ హమ్ అని ఉంటే ఇక్కడ ఏమని ఉండాలి? మీరు, తమరు అని మాట్లాడాలి. కానీ మన ప్రభువు అలాంటి అవకాశం ఏమి ఇవ్వలేదు మన ప్రవక్తలకి. ప్రవక్తలందరూ దేవుణ్ణి నువ్వు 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 అని పిలిస్తే ఇప్పుడు నువ్వు కొత్తగా వచ్చి హమ్ అన్నాడు అంటే ఎట్లయితుంది?
వాక్యంలో ఉన్నది మనం చదవాలి కానీ వాక్యం పైన మన ఆలోచనలు రుద్దకూడదు. కీర్తనలు 10వ అధ్యాయం 12వ వచనం, అలాగే నెహెమ్యా 1:5, వీటన్నింటిలోనూ మనం గమనించేది ఏమిటి అంటే దేవుని యొక్క ప్రజలు దేవుణ్ణి ఏకవచనంతోనే సంబోధించారు. నువ్వు, నువ్వు, నువ్వు అనే సంబోధించారు. అంతేకాని మీరు, తమరు అని గౌరవార్థకంగా పిలిచినట్లుగా మనకు కనిపించదు. నిజానికి చెప్పాలి అంటే ఏంటి గౌరవార్థకం అంటే? పిలిచేటప్పుడు మీరు, తమరు అంటేనే గౌరవమా? నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మేము మా ఊర్లో మా నాయన, నాయన నువ్వు తిన్నావా అంటే మాకు గౌరవం లేనట్లా? అలా ఏం కాదు. హృదయంలో ఉండాలి. మన దేవుడు హృదయమును పరిశీలించేవాడు, బయట భాషను మాత్రమే కాదు. వాళ్ళ దేవుడు అలా అయి ఉండొచ్చు. హమ్, ఆప్ అనకపోతే, లేకపోతే మీరు, తమరు అనకపోతే ఆయన కోపం వస్తుందేమో. మన దేవునికి రాదు. ఎందుకంటే మన దేవుడు అలాగే పిలిపించుకున్నాడు మనతో, ప్రవక్తలతో అలాగే పిలిపించుకున్నాడు. ఆయన తను తాను కూడా నేను నేను అనే అన్నాడు. కాబట్టి అతి వినయం వద్దు, దేవుడిచ్చినంత వినయం చాలు. హల్లెలూయా. ఎలోహిం అన్న పదం ఇది. ఇంకో విషయం మీకు చెప్పాలి. ఈ పదాలన్నీ కూడా సెమిటిక్ లాంగ్వేజెస్కి సంబంధించినవి. సెమిటిక్ లాంగ్వేజెస్ అంటే ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఏషియా మైనర్ లేకపోతే మిడిల్ ఈస్ట్ అంటారు. ఏషియా మైనర్ లేకపోతే మిడిల్ ఈస్ట్ ప్రాంతానికి చెందినటువంటి భాషలు. ఆ భాషలు ఏవేవి అంటే హెబ్రూ, అరమాయిక్, అరబిక్, సిరియాక్, ఇలాంటి భాషలన్నీ కూడా సెమిటిక్ భాషలు అంటారు. ఈ సెమిటిక్ భాషలలో నుంచి వచ్చినటువంటి మాటల్లో అసలు ఇలాంటి గౌరవార్థక పదాలు లేనేలేవు. ఉదాహరణకు ఆ ప్రాంతంలో జీవించినటువంటి రాజులను చూడండి. బబులోను నుంచి వచ్చి సెమిటిక్ భాష, అది కూడా పార్సీ భాష కూడా సెమిటిక్ భాషే. బబులోను నుంచి వచ్చినటువంటి నెబుకద్నెజరు మేము ఈ నగరును కట్టాము అన్నాడా? నేను కట్టాను అన్నాడా? నేను అనే అన్నాడు. దావీదు రాజు నేను అన్నాడా? మేము అన్నాడా? నేను అన్నాడు. ఆ సంస్కృతిలో అది లేదు. లేని దాన్ని మన సంస్కృతి తీసుకుపోయి వాళ్ళ మీదకి రుద్దకూడదు. ఆ సంస్కృతిలో పలకబడినటువంటి మాటలు ఆ సంస్కృతిలో అర్థం చేసుకుంటేనే మంచిది. ఎలోహిం అన్న పదం ఉంది. దేవుని కొరకు వాడినటువంటి పదాలలో దేవుడు అన్నటువంటి తర్జుమా చేసినటువంటి పదాలలో ఎలోహిం అన్న పదం ఒకటి. ఎలోహిం అన్న పదము కూడా ఎలోహ్ అన్నది ఏకవచనము, ఎలోహిం అన్నది బహువచనం. ఉదాహరణకు ఎలోహ్ అంటే దేవుడు అని తర్జుమా చేయాలి, ఎలోహిం అంటే దేవుళ్ళు అని తర్జుమా చేయాలి.
జాగ్రత్తగా వినండి. ఎలోహ్ అంటే దేవుడు అని తర్జుమా చేయాలి, ఎలోహిం అంటే దేవుళ్ళు అని తర్జుమా చేయాలి. కానీ దేవుడు అదే పదాన్ని ఎన్నుకున్నాడు. యెహోవా దేవుడు అదే పదాన్ని ఎన్నుకున్నాడు. ఎలోహిం అని ఎన్నుకుని మరి మాట్లాడాడు. ఉదాహరణకు దేవుళ్లలో నీ వంటి దేవుడు లేడు అన్నటువంటి పదాన్ని ఎలోహింలో ఎలోహిం నీ వంటి ఎలోహిం లేడు అని చేయాలి. బైబిలులో లేని దేవునికి వాడేటప్పుడు మాత్రం ఎలోహిం అంటే బహుదైవారాధన. బైబిలులో ఉన్న దేవునికి మాత్రం ఎలోహిం అంటే ఏకేశ్వరవాదం, ఒకే దేవుడు. కానీ తనలో బహుళత్వం కలిగి ఉన్నాడు. తనలో బహుళత్వం కలిగి ఉన్నాడు. మన దేవుడు ఒకడు, ఆ దేవుడు బహుళత్వం కలిగి ఉన్నాడు. ఈ విషయాన్ని ఇంకొంచెం ముందుకు వెళ్ళే కొద్దీ నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా ఆదికాండము 22వ అధ్యాయము 22వ వచనం. లేకపోతే ఆదికాండం 20వ అధ్యాయం 13వ వచనం చదవండి. Genesis chapter 20 verse 13. చదవండి, గట్టిగా చదవాలి.
దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరము పోవునట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి, మనము పోవు ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము, నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పితిన నేను.
దేవుడు నన్ను
అబీమెలెకు.
ఇప్పుడు 35వ అధ్యాయం 7వ వచనం చూస్తారా?
35వ అధ్యాయం
35వ అధ్యాయము 7వ వచనం.
వచ్చేనండి.
అలాగే ఇంకొకరు నిర్గమకాండం 23, 20వ అధ్యాయం 3వ వచనం.
అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమాయెను గనుక అక్కడ బలిపీఠము కట్టి ఆ చోటికి ఏల్ బేతేలను పేరు.
ఎల్ బెతేల్ అని పేరు పెట్టెను. ఈ రెండు వచనాలలో కూడా వాడినటువంటి పదం ఎలోహిం అన్న పదమే. ఆ ఎలోహిం అన్న పదము ఎలాంటి పదమో ఒకసారి చూడండి. ఎక్సడస్ అంటే నిర్గమకాండము 20వ అధ్యాయం 3వ వచనం. నిర్గమకాండం 20వ అధ్యాయము 3వ వచనం.
పైన ఆకాశమందే గాని,
పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని,
క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ల యందే గాని ఉండు దేని రూపం.